ఎస్, రైట్ హౌస్ సచివాలయం వద్ద ఆ ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, సచివాలయం పరిసర ప్రాంతాల్లో చెత్తను తొలగిస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే ఆ భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఆ పెట్టడానికి సంబంధించి కూడా అక్కడ ఏం జరుగుతోంది, ప్రజెంట్ కండిషన్ ఏంటి?
ఎస్ రమణ, మనం ప్రజెంట్ సచివాలయం ఎదురుగా ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడుతున్నారో విగ్రహానికి సంబంధించినంత వరకు మాత్రం ఇప్పటివరకే ఆ విగ్రహాన్ని కూడా సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా విగ్రహాన్ని కూడా ఆవిష్కరించబోతున్నారు. విగ్రహానికి సంబంధించి ఇప్పటివరకే విగ్రహాన్ని ఏ విధంగా ఎన్ని గంటలకు ప్రారంభించబోతున్నారో, ఏ విధంగా విగ్రహానికి సంబంధించిన ఏ ఏర్పాట్లు చేశారని దానిపై కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు అదేవిధంగా అధికారులందరూ కూడా పరిశీలించారు. నాలుగు గంటలకి ఇక్కడికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా చేరుకుంటారు. చేరుకున్న ఆ వెంటనే విగ్రహానికి సంబంధించినంతవరకు ఆ ప్రారంభోత్సవం కూడా ఉంటుంది. ఇప్పటికే ఈ విషయం పైన మాత్రం కొంతవరకు రాజకీయ రగడ అయితే తెలంగాణలో జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. విగ్రహ ఆవిష్కరణకు సంబంధించినంతవరకు మాత్రం ఇక్కడ ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే వచ్చే రోజుల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం విగ్రహాన్ని తొలగిస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ బీఆర్ఎస్ తెలిపిన నేపథ్యంలో మాత్రం ఇక్కడ విగ్రహానికి సంబంధించినంత వరకు మాత్రం విగ్రహం పెట్టడానికి మాత్రం ఆ ఇప్పటివరకే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక క్లారిటీ ఇచ్చిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదైతే ట్యాంక్ బండ్ చుట్టుపక్కల ఇప్పటివరకే ఆ భారతదేశం కోసం ఎవరైతే పోరాటం చేశారో పోరాటం చేసిన వారి విగ్రహాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా ఆ చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీనికి ఆ సంబంధించినంత వరకు మాత్రం విగ్రహానికి పూర్తి స్థాయిలో మాత్రం ఏదైతే ఆ మొదటి నుంచి చెప్తున్న ప్రకారం మాత్రం విగ్రహాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆ చెప్పింది. అందులో భాగంగానే సాయంత్రం నాలుగు గంటలకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సచివాలయం ఎదురుగా మాత్రం ఇక్కడ విగ్రహాన్ని కూడా ప్రారంభించబోతున్నారని చెప్పుకోవచ్చు. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఐసీసీ పెద్దలు విగ్రహ ఆవిష్కరణకు వస్తారని చెప్పేసి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పిన నేపథ్యంలో మాత్రం ఇవాళ ఆ సాయంత్రం ముఖ్యమంత్రి చేతుల మీదుగా మాత్రం విగ్రహ ఆవిష్కరణ మాత్రం ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే ఆ B R S party working president K T R కూడా విగ్రహ ఏర్పాటుకు సంబంధించిన దానిపై కూడా ఆ ప్రశ్నిస్తూ వస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఆ ఇక్కడ ఏదైతే ఆ సచివాలయం ఎదుర్కొన్న ఎంటీ ప్లేస్ లో మాత్రం తెలంగాణ విగ్రహ తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆ మేము భావించాము. ఆ ప్లేస్ లో కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తుందనే దానిపై కూడా ఇప్పటివరకే ఆ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ కూడా ఇప్పటివరకే కేటీఆర్ వచ్చారు. ఆ ప్రజెంట్ తెలంగాణ తల్లిని అవమానిస్తారా, తెలంగాణ ఆత్మ ఆత్మతో ఆటలాడతారా అంటూ కూడా ఇప్పటివరకే ఎక్స్ వేదికగా ఇవాళ ఉదయం ఆ కేటీఆర్ కూడా ప్రశ్నించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీనిపైన కూడా ఇప్పటివరకే ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా స్పందించారు. ఎవరు కూడా ఆ ఇక్కడ విగ్రహం పైన కూడా రాజకీయాలు చేయొద్దు, రాజకీయాలకు తావు లేదు, అనవసరమైన ఆ ప్రేలాపనలు కూడా వద్దు అంటూ కూడా ఇప్పటివరకే ప్రతిపక్ష నేతలు కూడా ఆ సూచించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. సెక్రటేరియట్ ఆ కట్టేటప్పుడు మాత్రం ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా పెట్టలేదు, పదేళ్ల పాటు కూడా ఆ తెలంగాణలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఆ సమయంలో మాత్రం ఆ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పేసి కూడా ఎందుకు ఆలోచన చేయలేదు అంటూ కూడా ఇప్పటివరకే ప్రశ్నించిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇది ఇప్పటికే అమరవీరులకు కావచ్చు, అదేవిధంగా ఆ తెలంగాణ ఉద్యమకారులకు అందరిలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మాత్రం ఆ సముచిత న్యాయం కల్పిస్తాము, ప్రతి ఒక్కరు కూడా ప్రియారిటీ ఇస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ నేతలు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ మనం చూడొచ్చు, విగ్రహ ఆవిష్కరణకు సంబంధించినందుకు మాత్రం ఆ భారీగా కూడా పోలీసులను కూడా మోహరించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకే ఆ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇక్కడ విగ్రహ ఏర్పాటును కూడా వ్యతిరేకిస్తుంది. విగ్రహ ఆ ఏర్పాటును కూడా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో మాత్రం ఏమైనా అవాంఛనీయ సంఘాలు జరిగితే మాత్రం కొంతవరకు ఇబ్బందులు కూడా ఆ తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే ఆ విగ్రహానికి సంబంధించినంతవరకు మాత్రం ప్రారంభోత్సవ ఆ సమయంలో ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ముందు జాగ్రత్త కూడా ఆ పోలీసుల బందోబస్తును అయితే ఏర్పాటు చేసిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి చేరుకుంటారు. చేరుకున్న సమయంలో మాత్రం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వారితో పాటుగా ఎంపీలందరూ కూడా ఇక్కడ చేరుకున్న తర్వాత నాలుగు గంటలకు కూడా ఆ విగ్రహాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. విగ్రహానికి ఆ సంబంధించినంతవరకు మాత్రం ఇప్పటివరకే బీఆర్ఎస్ పార్టీ ఆ ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా పెట్టాలని ఆలోచన చేస్తే ఆ ప్లేస్ లో ఏ విధంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడతారని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రశ్నిస్తూ వస్తుంది. కాబట్టి ఇవాళ సాయంత్రం ముఖ్యమంత్రి స్పీచ్ ఏ విధంగా ఉండబోతుంది, ప్రతిపక్ష నేతలను టార్గెట్ చేస్తూ కూడా ఏ విధంగా ప్రసంగించబోతున్నారు అనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే ఆ నెలకొన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ ఎంటీ ప్లేస్ లో మాత్రం తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా పెట్టాలని చెప్పేసి కూడా గత ఆ ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా భావించింది. ఆ సమయంలో మాత్రం ఇక్కడ విగ్రహానికి ఆ సంబంధించిన ఏర్పాట్ల విషయంలో కూడా తొందరలో ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి కూడా ఆ గతంలో తెలిపింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఆ సచివాలయం ఎదురుగా ఇప్పటివరకే ఆ రాజీవ్ గాంధీ విగ్రహానికి సంబంధించినందుకు ఏర్పాటు చేసి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం, ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు కూడా విగ్రహానికి సంబంధించినందుకు మాత్రం ప్రారంభోత్సవం ఉండడం, ఇదే సమయంలో మాత్రం ఏదైతే సచివాలయం ఆవరణలో కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి కూడా ఇప్పటివరకే కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం మాత్రం ఇప్పటివరకే అక్కడ ఆ పనులు కూడా చకచకా జరుగుతున్నాయి. ఈ వీటికి అన్నిటికీ సంబంధించినందుకు మాత్రం ఇవాళ అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ అయిన ఆ బీఆర్ఎస్ కు సంబంధించిన మాటల యుద్ధం అయితే ఆ కొనసాగుతుంది. వచ్చే రోజుల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.
Yes,
వచ్చిన తర్వాత మాత్రం అక్కడ విగ్రహాన్ని కూడా తొలగిస్తాము, అక్కడ ఉన్న ఆ చెత్తనంతా కూడా ఊడ్చి వేస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ కేటీఆర్ కూడా గతంలో కామెంటరీ చేసిన నేపథ్యంలో మాత్రం ఇవాళ ఎక్స్ వేదిక నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని కూడా ఇప్పటివరకే ప్రశ్నించారు. కాబట్టి దీనిపైన కూడా ఏ విధంగా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించబోతున్నారు అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాలి. Ramana.
okay, thank you Praveen.